మీలో ఎంతమందికి ఎండురొయ్యలు పులుసు అంటే ఇష్టం చెప్పండి. నాకైతే చాలా ఇష్టం. వీడియోని ఫుల్గా చూడండి. మధ్య మధ్యలో కొన్ని కొన్ని టిప్స్ అయితే షేర్ చేశా. కొత్త వాళ్ళు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే please like, share, subscribe. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Divya. Welcome back to our channel. ముందుగా మనం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును అయితే నానబెట్టుకోవాలండి. ఇట్లా ఎల్లదీసి అయితే నానబెట్టుకోండి, తొందరగా నానుతుంది అనమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ గ్లాస్ వాటర్ అయితే వేయండి నానడానికి. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని దాంట్లోకి 2.5 టీ గ్లాసులు ఎండ్రాయిలు అయితే వేసుకున్నా అండి. మీరు దేనితోనైనా కొలుచుకోవచ్చు. ఇవి వేసి ఇప్పుడు ఇవి మునిగేంత వరకు వాటర్ అయితే వేసుకోవాలండి. ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టి నానబెట్టండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 6 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి పెట్టుకోండి. ఇప్పుడు ఇందాక నానబెట్టాం కదండి, అవి ఇట్లా ఏమంటారు బాగా బాగా నొక్కుతూ కడగాలండి. అవి దాంట్లో ఉన్నటువంటి మట్టి మొత్తం వచ్చేయాలన్నమాట. నీళ్ళు మొత్తం ఇట్లా గట్టిగా నొక్కేయాలి. పై పైకి దేవాలండి, కింద నుంచి అయితే రానివ్వకండి, ఎందుకంటే ఇసుక అనేది బయటకు వచ్చేస్తుంది. ఇవి మొత్తం దేవేసి ఇంకొక గిన్నెలోకి వాటర్ తీసుకుని దాంట్లోకి అయితే వేయాలండి. అడుగును మాత్రం గట్టిగా అయితే తీయకండి, కింద నుంచి మట్టి అనేది వచ్చేస్తుంది. అట్లా ఉంటే మట్టి ఇసుక ఇసుక ఉంటుందండి, అంత టేస్ట్ అనిపించదు కర్రీ వచ్చేసి. అర్థమైందనేసి అనుకుంటున్నా. ఇప్పుడు వాటర్ పారేసి మళ్ళీ ఇప్పుడు ఆ కూర వండేటువంటి కడాయిలో తీసుకోవాలండి. ఇప్పుడు ఇందాక సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవిను ఈ ఎండ్రాయిలు రెండు దేవేసి వేసేయాలన్నమాట. సరేనా? అడుగు మట్టి మాత్రం రానివ్వకండి, కూర తిన్నా వేస్ట్ అనిపిస్తుంది మట్టి ఉంటే. ఇప్పుడు ఉప్పు వచ్చేసి 1.5 స్పూన్లు అయితే వేసుకున్నానండి. నేను ఇక్కడ కల్లుప్పు అనేది యూస్ చేస్తున్నా, మీరైతే సాల్ట్ కూడా యూస్ చేసుకోవచ్చు. కారం వచ్చేసి 3 టేబుల్ స్పూన్స్ అయితే వేసుకుంటున్నానండి. మాకు ఈ కారం అయితే సరిపోతుంది. మీరు మీ కారాన్ని బట్టి 1 స్పూన్ ఒక స్పూన్ తగ్గించుకోవచ్చు, లేదా పెంచుకోవచ్చు, అది మీ ఆప్షనల్. ఎక్కువ తింటే 1 స్పూన్ వేసుకోండి, తక్కువ తింటానంటే 1 స్పూన్ తగ్గించుకోండి.
మొత్తం ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టు కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఈ గరిటతో నేను ఒక 5 స్పూన్లు అయితే వేస్తున్నానండి. ఇది మందం తక్కువ, అంటే లోతు తక్కువ అండి, అందుకనే 5 స్పూన్లు వేసుకున్న తర్వాత ఇట్లా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఈ కడాయి పెట్టుకుని ఒక 2 మినిట్స్ ఉల్లిపాయలు మగ్గేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. 2 మినిట్స్ అయిన తర్వాత చూసారా, కొద్దిగా అదే లైట్గా కలర్ అనేది చేంజ్ అయినాయి. ఇప్పుడు మళ్ళీ తిప్పేసుకుని ఒకసారి మూత పెట్టించుకుని ఒక 5 మినిట్స్ అట్లా ఉడికించుకోవాలండి. ఉల్లిపాయ అనేది సాఫ్ట్గా ఉడకాలి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలండి, లేదంటే అడుగంటేస్తుంది. సరేనా? మూత పెట్టి ఉడికించుకోండి. వీడియోని ఇక్కడ వరకు చూసారు కదా, సబ్స్క్రైబ్ చేసుకుని చూడొచ్చు కదా. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళకి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి అండి, ప్లీజ్. చూసారా, ఉల్లిపాయలు కొద్దిగా మగ్గాయి. దీంట్లోనే ఎండ్రాయిలు కూడా ఆయిల్లో వేగిపోతాయండి, ఇంకా సపరేట్గా వేపాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీంట్లోకి చిన్న గ్లాసుతో నేను 3 గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటున్నా. మీరు పెద్ద గ్లాస్ అయితే 1.5 వేసుకోవచ్చు. చూసారా, వేసేసుకున్న వాటరు. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసుకుని మూత పెట్టి వాటర్ అనేవి లైట్గా అదే ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలండి. ఉల్లిపాయ ముక్క కూడా సాఫ్ట్గా ఉడకాలి. ఒకసారి తిప్పేసి మూత పెట్టించుకుని ఇంకొంచెం నీళ్ళు అనేవి మగ్గిపోవాలండి, ఎగిరిపోవాలి. చూసారా, వాటర్ అనేవి లైట్గా తగ్గుతూ వస్తున్నాయి. మళ్ళీ ఒకసారి తిప్పుకుని మూత పెట్టి ఇంకా ఎగరాలండి. ఇప్పుడు ముందుగానే నానబెట్టుకున్నటువంటి చింతపండుని గుజ్జు తీసి పెట్టుకోండి. చూసారా, గుజ్జు ఇట్లా వేసుకోవాలండి చెయ్యి అడ్డు పెట్టి. పులుసు మొత్తం వరకు పోసేయకూడదండి, లాస్ట్లో అడుగున కొద్దిగా ఉంచండి. ఎందుకంటే అడుగున మట్టి అనేది ఉంటుంది. మట్టి అనేది ఉంటే ఈ కూరలో పడిందంటే ఇంకా కూర మట్టి మట్టిగా తగులుతుందండి. సో అందుకే అడుగున కొద్దిగా ఉంచండి. ఇప్పుడు రెండోసారి కూడా కొద్దిగా నీళ్ళు వేసుకుని మళ్ళీ వేసుకోండి అండి. పులుసు గట్టిగిట్లా పిండుకోండి, సరిపోద్ది. ఇప్పుడు ఒకసారి తిప్పేసుకుని ఈ పులుసు మొత్తం ఎగిరిపోయేంత వరకు నీటిని ఎగిరిపోవాలండి, నీరు మొత్తం. ఇప్పుడు ఒకసారి తిప్పుకొని మూత పెట్టి ఉడికించుకోండి.
నాకు ఇక్కడ సాల్ట్ అనేది తక్కువైందండి, సో అందుకే నేను చూసి వేసుకున్నా. మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి, మళ్ళీ ఒకసారి తిప్పి చూడండి. ఇంతేనండి, ఎంతో టేస్టీ అండ్ ఈజీ అయినటువంటి ఎండ్రాయిల కూర రెడీ. Thanks for watching. ఇక్కడ పులుసు అనేది పూర్తిగా ఎగిరిపోకూడదండి, ఎందుకంటే కూర దించిన తర్వాత ఇంకా నీళ్ళు అనేది లాగేసుకుంటుంది. సో కొద్దిగా పులుసు ఉండేటట్టు చూసుకోండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe for my channel.